Friends, welcome back to my channel Sandhya vlogs. అందరైతే చూస్తున్నది పఫ్ హ్యాండ్స్ అయితే సింపుల్గా ఎలా కట్ చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్, అది బ్లౌజ్ తోటి. ఓకేనా? ఇంకో చేతులు ఇప్పుడు హ్యాండ్స్కి అయితే మనం ఇగో 4 ఫోల్డింగ్స్, అదేనండి, ఇది 2 ఇది 2, 4 ఫోల్డింగ్లలో ఉంచాలి క్లాత్. ఓపెన్స్ మీ వైపు ఉండాలి, ఆపోజిట్ వైపు ఏమో అది ఫోల్డింగ్ ఉండాలి. హెచ్చు తగులు అయితే కట్ చేసుకోవాలి, హెచ్చు తగులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి, ఎంత మంచిగా ఉంటుంది, జరగకుండా చూసుకోండి. కొత్త వరకు అయితే జరుగుతుందండి ఫ్రెండ్స్. ఈ అమ్మాయిది చాలా పొడుగుంది, హ్యాండ్స్ అయితే చాలా పొడుగున్నాయి. ఎంతవరకు ఉన్నాయో చూపిస్తా చూడండి. పఫ్ కోసం 3 పెట్టుకుంది కానీ ఇగో 10 ఉన్నాయి. మనం ఏం చేయాలంటే 9 తీసుకోవాలి, 3 ఏమో 10 తీసుకోవాలి. ఫస్ట్ ఎట్లా ఉన్నది అట్లా యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసుకుందాం మనం. ఇగో 9 తీసుకుంటున్నా ఫ్రెండ్స్, లేకపోతే 8.5 తీసుకున్నా నష్టమేం లేదు, ఎందుకంటే 3 ఇవి పఫ్ ఎక్కువ వస్తుంది. ఓకేనా? ఇగో 8.5 తీసుకుంటున్నా. 8.5 నుంచి చంకదింపు 2.5 తీసుకోవాలి, 3 కూడా తీసుకోవచ్చు, పాదకు 3 తీసుకున్నా ఏం కాదు, 2.5 అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఓకే, యాజ్ it is 1.5నేమో ఇది నార్మల్ బ్లౌజ్ వచ్చేసి మనది ఇదండి, దీన్ని ఇలా కలుపుకోవాలి. ఓకేనా? ఇది నార్మల్ బ్లౌజ్, ఇది ఇలాగనే ఉండాలి పఫ్ కోసం. అదేనండి, మన పఫ్ ఇలా ఉంటుంది కదా, పఫ్ రావాలంటే నార్మల్గా క్లాత్ అయితే ఎంత తీసుకోవాలంటే 2 నిమిషాలు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కొందరు 2 తీసుకుంటారు, కొందరు 3 తీసుకుంటారు. నేనైతే 3 తీసుకుంటున్నా. మరి పఫ్ బాగా రావాలంటే ఈడ కూడా సేమ్ 1.5 పెట్టుకోవాలి. విడితో పెట్టుకున్నాక ఈ నుంచి 4 తీసుకుందాం. ఇక్కడ ఈ నుంచి 4 తీసుకుంటే ఇక్కడ కడుకు వచ్చేసింది. ఓకేనా? మనం ఏం చేసుకోవాలి, ఇది చిన్నగా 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 దీంట్లో కలుపుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మాత్రం ఈ నుంచి ఇక్కడి వరకు మనకి ఈ నుంచి ఇక్కడ వరకు ఈ ఫ్రిల్స్ వస్తాయి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకున్నాం అనుకో పఫ్ మంచిగా తయారవుతుంది, మంచిగా పైకి లేచినట్టు ఉంటుంది, బాగుంటుంది. నేనైతే ఇట్లా తీసుకున్నా, ఏం లేదు, సింపుల్ సింపుల్ ఎట్లున్నది అట్నే యాజ్ it is కొలతలు అయితే ఇట్లనే తీసుకొని ఒక 3 మాత్రమే. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది ఎట్లున్నది నార్మల్ మనము హ్యాండ్స్ కటింగ్ అయితే నార్మల్గా చేసినాం మనము. ఇగో ఇది మాత్రమే. ఇప్పుడు ఇది ఎట్లాగో మన జాకెటే కదా, ఇది మన హ్యాండే కదా. ఈ హ్యాండ్కి ఏం చేయాలి, 3 ఈ నుంచి వెళ్ళి పొడవు 3 తీసుకోవాలి. పొడవు చూసిరుగా 3, చూడండి ఫ్రెండ్స్ 3. ఇక్కడ నుంచి ఇక్కడ 4 ఉంది అన్నట్టు. ఇక్కడ నుంచి కుచ్చులు పెట్టుకుందాం, దీంట్లో కలుపుతున్నాం. ఈ నుంచి కుచ్చులు ఇలాగే తీసుకోవాలి, ఎట్లనే రావాలి ఎట్లనే.
ఫ్రెండ్స్. ఇలా కలిపినాం. ఇది ఓన్లీ పఫ్ అన్నట్టు కొంచెం పైకి లేచి ఉండడానికి, ఓకేనా? ఈ నుంచి ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి, అంతేనండి. యాజ్ it is cut చేసుకోవడమే. ఇక చేతుల ముందు వచ్చేసి చూసుకుందాం, నేను చూసుకుంటే పెట్టుకోవచ్చు. చేతుల ముందు కొలత ఇగో చూసిరా, ఇగో ఇక్కడ దాకా వచ్చింది. యాజ్ it is ఇట్లా పెట్టేసుకుంటున్నాను నేను. మనమేమో ఇగో చంక రౌండ్ ఎట్లా ఉంటుందో అలాగే దింపేసుకోవాలి. చంక రౌండ్ ఫ్రెండ్స్ ఇగో సరిపోయింది. ఇంకేమన్నా తక్కువ పడితే కొంచెం పేలిక పడితే అతికించుకోవాలి, అంతే. నాకైతే సరిపోయింది, బరాబర్ సరిపోయింది. దీనికి యాజ్ it is వేసుకోవాలి. కొంచెం గింత గింత పడుతుంది ఫ్రెండ్స్. దీన్ని అతికిద్దాం. తర్వాత ఈ పీస్ ఉంటుందిగా, ఇటు అతికేసుకుంటే అయిపోతుంది, వేరే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మన హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి, ఓకేనా? ఇది ముందు కొలత, ఇదేమో హ్యాండ్స్ చంక రౌండ్, ఇదేమో పఫ్ కోసం మిగి పెట్టిన 3 ఇంచులు ఎక్కువ పెట్టేసిన. ఎక్కువ ఇందాక కూడా పెట్టుకోవచ్చు, 5 కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, బాగా పఫ్ బాగా రావాలంటే. కానీ మనకు ఫ్రంట్ భాగం రాలే కదా, ఓన్లీ హ్యాండ్స్ కట్ చేసినాక ఫ్రంట్ భాగం తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల ఒక హ్యాండ్స్ కటింగ్ అయితే ఇది సింపుల్గా. ఎవరిదాకా చేసింది కొంచెం అర్థం కాలే అక్క అని అడిగిర్రు, అందుకే మళ్ళీ మళ్ళీ ఒక కస్టమర్ మళ్ళీ ఒకళ్ళు తెచ్చిచ్చారు. ఆమె కూడా ఇట్లనే ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టమని చెప్పింది, అందువల్ల మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో తీయడం జరిగింది. లైక్ అయితే అసలు మిస్ కావద్దు, ఓకేనా? ఇగో ఇట్లా వస్తుంది హ్యాండ్. నా ఇగో వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ అయితే చేస్తా చూసేయండి కథ. 1.5 విడుతూ చిన్నగా చిన్నగా దీంట్లోనే కలిపేసుకోవాలి, అంతే. చంక పేలికలు పడితే తర్వాత వేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఇగో చంక పేలికలు పడితే ఇట్లా వేసుకోవాలి, ఏం లేదు, ఓకేనా? ఈ క్లాత్ ఇలా పెట్టుకొని వేసుకోవచ్చు, చంక పేలికలు పడితే ఇది వేసుకోవచ్చు, ఏది పెట్టుకోని అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంతకంటే ఎక్కువైతే ఏం పడదండి చంక పేలికలు. ఓకే, మన hand cutting, puff hand cutting అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం.
ఫ్రెండ్స్ కటింగ్లోకి వెళితే వెళ్ళిపోదాం. ఇగో జాకెట్ అయితే మొత్తం అతికేసిన తెలుసు కదా, టక్ అప్పుడు టక్కుస్ పెట్టిన కాంచాలి. ఇగో ఇప్పుడైతే చిన్న చిన్న ప్రింట్స్ పెట్టుకోవాలి. టక్స్ నుంచి ఇక్కడ టక్స్ వరకు చిన్న చిన్న ప్రింట్స్ పెడితే అయిపోతుంది సింపుల్గా ఫ్రెండ్స్. ఒక్క తీరుగా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఆ నుంచి ఇటు వరకు ఒక్క తీరుగా పెట్టుకోండి, బాగా వస్తుంది లుక్ వచ్చేసి బాగుంటుంది. మనం క్లాత్ కొంచెం వేసుకున్నాం కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకొని చిన్న చిన్న ప్రింట్స్ అయితే పెట్టుకొని యూ ఆకారం అయితే వస్తుంది చూడండి, బాగా అనిపిస్తుందా. నేనైతే ఒక పక్క సెల్లు అటుకులు పెట్టి పెడుతున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఒక చేయి వరకే చూపిస్తా, ఒక చేయి చూస్తే ఇంకో చేయి కూడా అలాగనే. ఇగో రెండో స్టిచ్ అటు నుంచి ఇటు వేసుకున్నా, యూ ఆకారం వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇక చేతులు అతికిసుకుంటే అయిపోతుందండి. ఓకే, లుక్ అయితే లాస్ట్కు జాకెట్ ఎట్లా వచ్చిందో చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇగో ఇట్లుంది ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. Okay, bye bye.